For any advertisements contact us nine double eight five two seven two seven two zero.
Sir, ఒక సేల్ డీడ్ అంటే ఏంటి, అగ్రిమెంట్ ఆఫ్ సేల్ అంటే ఏంటి సార్?
సేల్ డీడ్ అనేది మనం ఎప్పుడైతే ప్లాట్ కానీ ఫ్లాట్ కానీ తీసుకున్న తర్వాత ఎవరైతే మనకు అమ్ముతున్నారో అమ్మిన నుంచి మనం కొనుక్కుంటే దాన్ని సేల్ డీడ్ అంటారు. అంటే ఆ రోజు ఒక డాక్యుమెంట్ నెంబర్ జనరేట్ చేస్తారు. మీరు అమ్మారండి, నేను కొనుక్కున్నాను, అప్పుడు నాకు సేల్ డీడ్ చేస్తారు. లేదు, సేల్ ఆఫ్ అగ్రిమెంట్ అంటే ఏంటంటే ఈరోజు మనం ఏం చేస్తున్నాము, మీ ప్రాపర్టీ నేను చూశాను, మీరే అమ్ముతున్నారు. ఈరోజు మీ ప్రాపర్టీ నేను చూశాను, నాకు నచ్చింది. నచ్చిన తర్వాత నేను ఒక టోకెన్ అమౌంట్ కింద ఒక ఫైవ్ ల్యాక్స్ రూపీస్ ఇచ్చాను. ఓకే, సో అప్పుడు మీరు ఏం చేస్తారంటే నేను ఫైవ్ ల్యాక్స్ ఇచ్చానని చెప్పేసి మీరు సేల్ ఆఫ్ అగ్రిమెంట్ ఇస్తారు. సో అండ్ సో ప్రాపర్టీకి ఈ శ్రవణ్ అనే వాళ్ళు ఒక ఐదు లక్షల రూపాయలు ఇచ్చారని చెప్పేసి మీరు సేల్ ఆఫ్ అగ్రిమెంట్ ఇస్తారు. ఈ సేల్ ఆఫ్ అగ్రిమెంట్ అనేది మనకు దానికి వ్యాలిడిటీ రాస్తాం, అక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్లో రాస్తాం. So this is valid up to so and so days. Okay, ఫార్టీ ఫైవ్ డేస్ జనరల్గా ఇస్తారండి ఎవరైనా, లేదంటే టూ మంత్స్ పెట్టుకుంటారు.
ఎన్ని డేస్ ఉంటాయి సార్ జనరల్గా?
కొంచెం పెద్ద ప్రాపర్టీస్ అయితే టూ మంత్స్ పెట్టుకుంటారు. హైదరాబాద్లో నడిచేసి చెప్తున్నాను. కొంతమంది త్రీ మంత్స్ కూడా ఇచ్చేవాళ్ళు ఉంటారు. అది మన depends on the mutual understanding అది. ఓకేనండి. కాకపోతే దానిలో టర్మ్స్ అండ్ కండిషన్స్ రాసుకుంటారు సేల్స్ సేల్ ఆఫ్ అగ్రిమెంట్లో. ఏంటంటే ఇప్పుడు ఈరోజు ఫైవ్ ల్యాక్స్ ఇచ్చాను, మళ్ళీ మీరు వన్ వీక్ ఎంత ఇస్తారు, టూ వీక్స్కి ఎంత ఇస్తారు, అన్ని payments terms and conditions ఉంటాయి.
schedule.
ఆ స్కెడ్యూల్ ప్రకారంగా మనం వెళ్ళిపోతూ ఉండాలి. ఇది సేల్ ఆఫ్ అగ్రిమెంట్. అంటే అక్కడ రెండు పార్టీస్ అండి, అమ్మే వాళ్ళు ఉంటారు, కొనే వాళ్ళు ఉంటారు.
సార్, ఆ డాక్యుమెంట్తో నేను బ్యాంక్ లోన్ అప్లై చేయవచ్చా?
సేల్ ఆఫ్ అగ్రిమెంట్తో చేయొచ్చండి. సేల్ ఆఫ్ అగ్రిమెంట్తో చేసి మన లింక్ డాక్యుమెంట్స్ తీసుకోవాలి. చేసేసుకొని మీరు వెళ్ళిపోయి టోటల్గా మీరు బ్యాంకర్ని అప్రోచ్ అవుతే మీకు వచ్చేస్తుంది. ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు ఇస్తారండి బ్యాంక్ లోన్, అంటే ఓపెన్ ప్లాట్ పైన. అదే కనుక మీరు ఒకవేళ రెసిడెన్షియల్ ఫ్లాట్ తీసుకుంటే ఎయిటీ నైంటీ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చే వాళ్ళు ఉంటారండి, based on the profile.
ఫ్లాట్ అయితే ఎయిటీ నైంటీ పర్సెంట్. ఇప్పుడు మరి అది అగ్రిమెంట్ ఆఫ్ సేల్ ఏంటి సార్ మళ్ళీ?
Agreement of sale అదే అండి. ఇప్పుడు ఈరోజు నేను ప్రాపర్టీ నాకు నచ్చిందండి, నచ్చితే ఏంటంటే నేను ఈరోజు మీకు ఒక టోకెన్ అమౌంట్ ఇచ్చాను కదా, సేల్ డీడ్ అనేది ఈ రోజు నాకు రిజిస్టర్ చేస్తున్నారు సార్ మీరు. ఓకే, నేను టోటల్ అమౌంట్ మీకు కట్టేశాను.
ఓకే,
టోటల్ అమౌంట్ మీరు కట్టేసిన తర్వాత మనకు ఒక డ్రాఫ్ట్ వస్తుంది, సేల్ డీడ్ డ్రాఫ్ట్ అంటారు దాన్ని. అది ఎస్ఆర్ఓ సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మనకు సేల్ డీడ్ అనేది జనరేట్ అవుతుంది. అక్కడ మీరు సైన్ చేస్తారు యాజ్ అమ్మినట్టుగా, నేను కొంటున్నట్టుగా నేను సైన్ చేస్తాను, మీ ఐరిస్ క్యాప్చర్ చేస్తారు, మీ ఫింగర్ ప్రింట్స్ క్యాప్చర్ చేస్తారు. అన్నీ చేసిన తర్వాత అప్పుడు సేల్ డీడ్ అవుతుంది. సేల్ డీడ్ అనేది స్కాన్ అవుతుంది. స్కాన్ అయిన తర్వాత అది మనకు డైరెక్ట్గా ఈసీ కూడా జనరేట్ అవుతుంది. అప్పుడు ఈసీలో మీ పొజిషన్ కనబడుతుంది, మీరు కొన్నట్టుగా
నా పేరు ఎంటర్ అవుతుంది దాంట్లో డాక్యుమెంటేషన్లో.
ఎంటర్ అవుతుంది డైరెక్ట్గా. ఎస్, డాక్యుమెంటేషన్ నెంబర్ ప్రకారం మీ పేరు వచ్చేస్తుంది.
ఇదంతా ప్రాసెస్ ఎన్ని డేస్ పడుతుంది sir? Bank loan, agreement of sale, sale deed
bank loan అంటే మనకు జనరల్గా కొన్ని బ్యాంక్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది సార్. ఫిఫ్టీన్ డేస్ కొంతమంది తీసుకుంటారు, కొంతమంది థర్టీ డేస్ తీసుకుంటారు, కొంతమంది నైంటీ డేస్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
ninety
ninety days ఎందుకంటే అఫిలియేషన్ లేకపోతే చాలా టైం పడుతుంది సార్. అంటే ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ ఉంది, ఆ ప్రాజెక్ట్ ఎటువంటి అఫిలియేషన్ లేదు అంటే ప్రాజెక్ట్ ఉంది కానీ వాళ్ళు ఏ బ్యాంకర్ కూడా దానికి అప్రూవల్ ఇవ్వలేదు.
agreement లేదు. అవును,
మరి ఇవ్వనప్పుడు మనం పర్సనల్గా ఒక యాజ్ అ ఇన్వెస్టర్గా మనం పోయి ఒక బ్యాంకర్ని అప్రోచ్ అయ్యాము. వాళ్ళు టెక్నికల్ వెరిఫికేషన్ చేసుకోవాలి, లీగల్ వెరిఫికేషన్ చేసుకోవాలి, వెళ్ళి కలవాలి, చేయాలి, తిరుగుతూ ఉంటారు వాళ్ళు. ఒక టూ త్రీ మంత్స్ టైం పడుతుంది. మళ్ళీ అదంతా అయిపోయిన తర్వాత మనకు ప్రాసెస్ చేయాలి, మన ప్రొఫైల్ చెక్ చేయాలి, ఇవన్నీ చేసిన తర్వాత almost two months to three months time పట్టేది కూడా ఉంటుంది.
బేసిక్గా ఒక ప్రాపర్టీ కొనాలంటే టూ మంత్స్ టైం పడుతుంది.
Hundred percent.
Right sir, thank you.